హాయ్ ఫ్రెండ్స్, నాకు మా బావకి కొత్తగా పెళ్ళయింది. మా బావ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేస్తాడు. పెళ్లి చేసుకొని మేము హైదరాబాద్ వచ్చాము. హైదరాబాద్ వచ్చి ఒక రూమ్ రెంట్కి తీసుకొని కాపురం స్టార్ట్ చేసాము. మా బావ రోజు ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉండేవాడు. బావ, ఇవాళ మనం ఫస్ట్ నైట్ చేసుకుందామని అడిగాను మా బావని. మా బావ సరేనన్నాడు. సాయంత్రం వచ్చేతలికి ఫ్రెష్గా స్నానం చేసి పూలు పెట్టుకొని కొత్త చీర కట్టుకొని సంతోషంగా ఉండు, నేను వస్తాను అన్నాడు. మా బావ ఇంటికి వచ్చేతలికి నేను ఫ్రెష్గా తలస్నానం చేసి కొత్త చీర కట్టుకొని పూలు పెట్టుకొని రెడీగా ఉన్నాను. మా బావ రాగానే అప్పుడే రెడీ అయ్యావా అని అన్నాడు. రెడీ అయ్యాను, మీరే లేటు, మీరు కూడా స్నానం చేసి అన్నం తింటే బెడ్ ఎక్కుదామని నేను కసిగా అన్నాను. సరేనన్నాడు మా బావ. మా బావ స్నానం చేసి భోజనం చేసి స్ప్రే కొట్టుకొని బెడ్రూమ్లోకి వచ్చాడు. అంతలోకి నేను బెడ్రూమ్లోకి వెళ్ళి మేకప్ వేసుకొని రెడీగా ఉన్నాను. మా బావ వెనకాల నుంచి గట్టిగా కౌగిలించుకొని ఒకటే ముద్దులు పెడుతున్నాడు. ఏంటి బావ అప్పుడే తొందరగా ఉందా అన్నాను నేను. నాకు తొందరగానే ఉంది, ఏంది నువ్వు ఇంకా లేట్ చేస్తావు అన్నాడు మా బావ. మా బావ నన్ను గట్టిగా పట్టుకొని మంచం మీదకి తోసేసి నా పైకెక్కి ముద్దులు పెట్టడం స్టార్ట్ చేశాడు. ముద్దులు పెట్టుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ ఒక్కొక్కటి చిన్నగా ఇప్పుతున్నాడు. నేనేం వద్దు బావ వద్దు అంటున్నాను. అంటున్నాడు మా బావ. చిన్నంగా జాకెట్ ఉక్సులు తీశాడు, చీర ఉప్పదీశాడు. ముద్దులు పెడతా ముద్దులు పెడతా చిన్నంగా లంగా కూడా ఉప్పదీశాడు. మా బావ నా బట్టలు మొత్తం ఉప్పదీసి, ఏమున్నావే నువ్వు నగ్నంగా సూపర్గా ఉన్నావు, ఈ నైట్ మొత్తం ఎంజాయ్ చేయాల్సిందే అన్నాడు మా బావ. నేను కూడా సరేనన్నాను. మా బావ కూడా బట్టలు మొత్తం ఉప్పదీసి నా మీద పనుకొని ముద్దులు పెట్టడం సల్లు పిసకటం స్టార్ట్ చేశాడు. నాకేమో బాగా గులగా ఉంది. బావా ఇంకెంతసేపు బావా నలపటం పిసకటం, ఒక్కసారి తొయ్యి బావా అన్నాను. మా బావ కసిగా తోశాడు ఒక్క తోపు.
మా బావ నన్ను గట్టిగా గుద్దుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. బావా ఇంకా బాగా గట్టిగా గుద్దు బావా, నాకు బాగా గులపడుతుందన్నాను. మా బావ రెచ్చిపోయి ఎత్తెత్తి కొడుతున్నాడు. అస్సలు ఎక్కడలేని సంతోషం వచ్చింది నాకు. బావా బావా అంటున్నాను. గుద్దుతున్నాడు మా బావ, గట్టి గట్టిగా గుద్దుతున్నాడు, సల్లు పిసుకుతున్నాడు, ముద్దులు పెడుతున్నాడు. అన్నీ చేసినా కానీ గుల తగ్గట్లేదు. బావా నాకు ఇంకా బాగా గులపడుతుంది బావా అన్నాను. అయినా మా బావ ఇష్టగాదే ఒంగోవే ఒంగోబెట్టి దెంగుతానన్నాడు. సరే బావా అని నేను వంగున్నాను. మా బావ వెనకాల నుంచి గట్టిగా వాయిస్తున్నాడు. బావా గట్టిగా గుద్దు బావా అంటున్నాను. మా బావ నన్ను ఒంగోబెట్టి గట్టిగా గుద్దుతున్నాడు. మా బావ నన్ను గట్టిగా గుద్ది గుద్దేదలికి అలుపొచ్చేసింది. బావా నువ్వు పనుకో బావా, నీ మీదకి నేను ఎక్కి నేను ఊగుతాను అన్నాను. సరేనన్నాడు మా బావ. అలాగే మా బావ మీదకెక్కి నేను చిన్నంగా పెట్టుకున్నాను. ఇక ఊగుతున్నాను అనమాట. గట్టిగా ఊగవే గట్టిగా ఊగవే అంటున్నాడు మా బావ. సరే బావ గట్టిగా ఊగుతా ఊగుతానని గట్టిగా ఊపాను. గట్టిగా ఊపేదలికి మా బావ మళ్ళీ మీదకొచ్చి మళ్ళీ గట్టిగా గుద్దటం మొదలుపెట్టాడు. ఆ గుద్దుడికి నా యోనిలోని రసం మొత్తం బయటకు వచ్చింది. బావా కొంచెంసేపు రెస్ట్ ఇయ్యి బావా, నేను తట్టుకోలేకపోతున్నాను అన్నాను మా బావని. సరేనే ఒక రౌండ్ అయిపోయిందిగా, రెండో రౌండ్ చూద్దాం అన్నాడు మా బావ. మా బావ రెండో రౌండ్కి రెడీ అయ్యేసరికి నాకు కూడా ఏనుల నొప్పి తగ్గింది. బావా రా బావా, నాకు కూడా నొప్పి తగ్గింది, వాయిద్ది కానీ అన్నాను. మా బావ నన్ను మామూలుగానే పనుకోపెట్టి గట్టిగా వాయిస్తున్నాడు. ఆ వాయింపుడికి మళ్ళీ నొప్పి వచ్చింది ఏనుకి. బావా నేను తట్టుకోలేకపోతున్నాను బావా, గట్టిగా వద్దు బావా, మెల్లగా చెయ్యి బావా అని చెప్పాను మా బావకి. ఏంది ఇప్పుడు దాకా గట్టిగా అన్నా ఇప్పుడు మెల్లగా చేయమంటున్నావు అన్నాను నేను. బావా నీ దెబ్బలకు నేను తట్టుకోలేకపోతున్నా బావా అంటున్నాను. ఎలాగోలా రెండో రౌండ్ కూడా తట్టుకొని మా బావని బాగా సుఖపెట్టాను. హ్యాపీగా ఉన్నాము ఇద్దరము. రెండో రౌండ్ పూర్తయిన తర్వాత మా బావ నా మీద పనుకొని సల్లు పిసుకుతా ముద్దులు పెడతా నాకు మాటలు చెబుతూ ఉన్నాడు. ఈరోజు భలే ఉందా ఈ నైటు, ఎప్పుడు మర్చిపోలేము అని మా బావ నాతో చెబుతూ ఉన్నాడు అనమాట. నేను కూడా బావ ఈ నైట్ బాగుంది బావ, మనం రోజు ఇలాగే చేసుకుందాం బావ అని మా బావతో అన్నాను. బావ ఇద్దరం లెగిసి చక్కగా స్నానం చేసి టిఫిన్ చేసి మా బావ ఆఫీస్కి పంపించాను. నేను ఇంట్లో ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఇది ఫ్రెండ్స్ వీడియో. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఏమన్నా ఉంటే కామెంట్స్ పెట్టండి.